Hi friends, నమస్తే అండి. పాస్తా గోంగూర కర్రీ ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా ఈజీగా చూపించేస్తాను. నా స్టైల్లో చాలా ఈజీ అండి. ముందుగా మనం గోంగూర ఆల్రెడీ ఫ్రై చేసుకుని నిలవ పెట్టుకోవాలని చెప్పాను కదండి. అలాగా దాన్ని తీసుకోండి. అలాగే పాస్తాలు ఒక 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చి తీసుకోండి. 3 యాలకులు, 2 లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 2 బిర్యానీ ఆకులు తీసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ కొంచెం తీసుకోండి. ఒక 5-6 రేకలు అయితే సరిపోతాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకుని అందులోనూ మనకి కావాల్సినంత వాటర్, పాస్తాలు కుక్ అవ్వడానికి వాటర్ వేసుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. పాస్తా ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. పాస్తాలు వేసుకుని ఉడకపెట్టేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఉడికిందో లేదో నొక్కి చూసుకుంటే తెలిసిపోద్దండి. నేను ఏ కన్సిస్టెన్సీలో ఉడకపెట్టానో మీకు అబ్జర్వ్ చేయండి. అలాగే ఉడకపెట్టుకోండి. మరి మెత్తగా ఉడికిపోతే మళ్ళీ కూరలో వేసిన వెంటనే అవి పేస్ట్ లాగా అయిపోతాయండి. తర్వాత అవి తీసేసుకుని ఒక జారాలోకి, హాట్ వాటర్లో ఉన్నాయి కదండి, ఇప్పుడు కోల్డ్ వాటర్ పోసేసేయండి. చన్నీళ్ళు పోసేసుకోండి. పోసుకుంటే ఒకదానికొకటి అంటుకోదు, చక్కగా అవి స్టిక్కీ లాగా అయిపోతాయండి. చల్లనీళ్ళు పోయడం వల్ల కొంచెం గట్టి పడుతుంది. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకుని 4 స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుందండి, గోంగూర కదా. మన బిర్యానీ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదండి, యాలకులు, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, 2 పచ్చిమిర్చి వేసుకోండి. ఇలాగా మిక్సీ జార్లోకి ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి వేసుకుని బాగా పేస్ట్లా చేసుకుని వేగుతున్న ఆయిల్లో వేసేసేయండి. ఆ ఉల్లిపాయ అనేది బాగా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. ఇలాగా వేగుతూ ఉంటుంది కదండి. మనం గోంగూర మనకి కావాల్సినంత ఎంత పడుతో కర్రీలోకి అంత తీసుకుని మిక్సీ పట్టేసుకోండి మెత్తగా. ఎందుకంటే కొంచెం ఆకుల్లా ఉంటే కానీ ఇలా మెత్తగా పేస్ట్లా ఉంటే బాగుంటుందండి కూరలోకి. ఉడుకుతున్న దాంట్లో స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ పేస్ట్లో కొంచెం ఉప్పు పసుపు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ అనేది పైకి తేలాలి, అప్పుడే ఉల్లిపాయ ఉడికినట్టండి. అది ఉడికింది అనుకున్న తర్వాత మనం కారం వేసుకోవాలండి. సరిపడగా కారం వేసేసుకొని 2 సెకండ్స్ తర్వాత మన కుక్ చేసుకున్న పాస్తా వేసేసుకోవాలండి. పాస్తా కూడా ఒక 2 సెకండ్స్ కలిపేసుకున్న తర్వాత మన గోంగూర వేసేసుకోవాలండి. గోంగూర కూడా వేసేసుకుని మళ్ళీ ఒక 2 సెకండ్స్ తిప్పేసుకోండి. తిప్పేసుకుని కావాల్సినంత వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకుని కలిపి పెట్టుకుని బాగా ఉడకపెట్టేసుకోవాలండి. ఈ గోంగూర పాస్తా కర్రీ మొత్తం మసాలాల పట్టిలాగా ఉడకబెట్టుకుని పైకి అంతా నూనె తేలాలండి. పైకి నూనె తేలుతుంది చూసారు కదా, అదిగోండి చూపిస్తున్నాను. అంతే అండి, పాస్తా కర్రీ రెడీ అయిపోతుంది మన గోంగూర పాస్తా కూర. సర్వ్ చేసుకోండి. చాలా రుచికరమైన గోంగూర పాస్తా కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. ఒక్కసారి కంపల్సరీ ట్రై చేయండి. ఒకవేళ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you my dear.